ఎమ్మెల్యే వాసుపల్లి సొంత నిధులతో రోడ్లు, డ్రైనేజీలు. 42వ వార్డు ఇందిరానగర్ కాలనీ స్థానికుల హర్షం. వారంలో పూర్తి పనులు చేస్తామని గణేష్ కుమార్ హామీ.
విషయంలో అలాగనే ఆల శ్రీనివాస్ గారు, అలాగనే కోఆప్షన్ మెంబరు మిస్టర్ షరీఫ్ గారు, పోలీస్ జగదీష్ గారు, ఇతర సీనియర్ నాయకులు అందరూ కూడా ఉన్నారు.
మేడం వెనక్కి వెళ్ళమన్నారు.
అలాగే ముఖ్యంగా ఇందిరా గాంధీ కాలనీలోని వాసులందరూ కూడా ఉన్నారు. వీళ్ళ కోరిక మేరకు ఈ రోడ్లు వేస్తా ఉన్నాము. ఏ సమస్య వచ్చినా సరే ఇందిరా కాలనీకి మేము ఎప్పుడు కూడా అండగా ఉంటా ఉన్నాం అన్నమాట. ముఖ్యంగా కార్పొరేట్ గారు లీలావతి గారు, గతంలో మన విజయసాయి రెడ్డి గారు ఉండేటే కూడా అనేక చేస్తాము. సో ఇప్పుడే లక్ష్మి గారు ఏమో నాకు అడుగుతా ఉన్నారు, బాబు నాకేమో వీటికి ట్యాక్సెస్ వేసేయమని చెప్పి, ట్యాక్స్లు వేయమని చెప్పేసి.
క్రాస్ చేయాలి, క్రాస్ చేయాలి, క్రాస్ చేయాలి.
సో నేను అడుగుతా ఉన్నాను ఏంటంటే మున్సిపల్ ట్యాక్స్ కంటే G+3 కట్టేసి ఇస్తాను, ఎందుకు డబ్బులు లేవా అని అడుగుతారు. డబ్బులు అవసరం లేదు. ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా పేదలకి అన్ని రకాలుగా అండగా ఉంటుంది. G+3 shear wall టెక్నాలజీలోని ఇంత ఇటువంటి ప్రెమిసెస్ని నిర్మాణం చేస్తుంటే ఒక్కొక్కరికి ఇంచుమించు 450 SFT, 500 SFT double బెడ్రూమ్లు వస్తాయి. డబుల్ బెడ్రూమ్లు వస్తాయి. ఆలోచించుకోనివ్వండి. ఒకవేళ అదే అనుకుంటే నేను తప్పకుండా సీఎం గారి దగ్గర తీసుకుని వెళ్ళి ఈ ఫైల్ మూవ్ చేసి ఇమీడియట్ శాంక్షన్ చేయిస్తాను. ఎందుకంటే ఇది సీఎం గారితో అవుతుంది కాబట్టి. రెండోది, ఒకవేళ అవసరం లేదు మాకేమో కేవలం ఏంటంటే ట్యాక్సెసే కావాలి అని అనుకుంటే, మున్సిపల్ ట్యాక్స్ కావాలంటే నేను ఈ రోజు ఎంసీ కమిషనర్ దగ్గరికి వెళ్ళి ఆ ట్యాక్సెస్ కూడా చేసి పెడతామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మార్చి 3వ తేదీన నిర్వహించే పాదయాత్రకు ప్రజలు సంపూర్ణ మద్దతు ఇవ్వాలని సిఐటియు రాష్ట్ర కార్యదర్శి పిలుపునిచ్చారు.
ఆ ఇన్సిడెంట్ బట్టి అర్ధరాత్రి కూడా పరిగెత్తుకొచ్చి గంటల తరబడి పనులు చేయాలండి. అలా ఉంటాయి, ఎక్కువ పనులు ఆ రకంగా ఉంటాయి. ప్రాసెస్ ప్లాంట్లో ఉండేటువంటి పద్ధతులు వేరు, ఎక్కడ కూడా ఇట్లా పెట్టరు. అందుకని కావాలని ఈ ఉద్యమాలు అణిచేదానికోసం మాత్రమే ఈరోజు బయోమెట్రిక్ పెట్టాలనేటువంటి పద్ధతిని ఏ స్టీల్ ప్లాంట్లో లేకుండా ఇక్కడ కావాలని చెప్పేసి పెడుతున్నారు. ఉత్పత్తికి కార్మికులు ఎక్కడ కూడా ఆటంకం అనేటువంటి కాదు. మేము యూనియన్లు ప్రత్యక్షంగా కూడా ఈరోజు కార్మికుల్ని లేకపోతే మేము చాలా సమ్మెలు జరగాల. సమ్మెలు ఎందుకు చేయడం లేదనంటే ఈరోజు ప్లాంట్ నష్టపెట్టుకోకూడదు, ప్లాంట్ని కాపాడుకోవాలనేటువంటి లక్ష్యంతో మేము చేస్తున్నాం. కానీ యాజమాన్యమే కావాలని బ్లాస్ట్ ఫర్నేస్ 3ని మూసేసి, అత్యాధునికమైనటువంటి బ్లాస్ట్ ఫర్నేస్ మూసేసి ఉత్పత్తిని ఈరోజు 40% తగ్గించింది యాజమాన్యం. యాజమాన్యం యొక్క తప్పుడు వైఖరి వల్లనే ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్కి నష్టాలు, దేశంలో అన్ని స్టీల్ ప్లాంట్కి లాభాలు వస్తే విశాఖ స్టీల్ ప్లాంట్కి నష్టాలు రావడానికి 40% ఉత్పత్తి తగ్గించింది. అట్లాగే మనకు సొంత గనులు లేవు. ఆ గనులు లేనందువల్ల ప్రతి సంవత్సరం అదనంగా 2000 కోట్ల రూపాయలు విశాఖ స్టీల్ ప్లాంట్ అదనంగా ఖర్చు భరించాల్సి వస్తుంది. తొవ్వి తీసుకుంటే వాడికి 500 రూపాయలు టన్ను వస్తుంది. బయట మార్కెట్లో 5,000 రూపాయలు పెట్టి బయట మార్కెట్లో కొనుక్కోవాల్సి వస్తుంది. అది తేడా. అందుకని
కూర్మన్నపాలెం దీక్షా శిబిరంలో.
లేకపోతే అక్కడ ఆబ్సెంట్ ప్రతిరోజు డ్యూటీకి వెళ్ళినప్పుడు అటెండెన్స్ మార్కింగ్ ఉండాలి కంపల్సరీగా. అది ఆటోమేటిక్గా ఏదో ఎవడు వేయడానికి అనేటువంటిది కుదరదు. అట్లాగే మళ్ళీ సాయంత్రం అయిన తర్వాత వచ్చేటప్పుడు మళ్ళీ అది ఆటోమేటిక్గా ఉంది. అందుకని ఇది కేవలం ఏంటంటే యాజమాన్యం చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారం. కార్మికులు పనిచేయడం లేదు, హాజరు కావడం లేదు, అటెండెన్స్ సక్రమంగా ఉండట్లేదు అనేటువంటి చెప్పేటువంటి పని. అందుకని ఇట్లాంటి ప్రయత్నాలు అనేటువంటిది సరైనటువంటిది కాదు. అట్లాంటి ప్రచారం చేయొద్దని యాజమాన్యానికి మేము హెచ్చరిస్తా ఉన్నాం. బీజేపీ రాబోయేటువంటి ఎన్నికల్లో చెల్లించాల్సి వస్తుందని సిఐటి తరఫున హెచ్చరిస్తున్నాం. అట్లాగే ఈరోజు మిమ్స్ విజయనగరంలోని మహారాజా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో 27 రోజుల నుంచి కార్మికులను బయటికి నెట్టేసింది మేనేజ్మెంట్. 350 మందిని బయటికి నెట్టేసి హాస్పిటల్ ఎలా నడుపుతావు? కానీ వాళ్ళు ఏమిటంటే యూనియన్ ఉండకూడదట. కార్మికులు యూనియన్లో చేరినందుకు కక్ష సాధింపు చర్యగా ఈరోజు యూనియన్తో మాట్లాడడం, అలాగే బయట నాయకులు ఎవరు రావడానికి లేదు, మాట్లాడడానికి లేదని చెబుతున్నారు. ఇది శుద్ధ తప్పు. ఇది ప్రభుత్వాలు కూడా ఇదే పద్ధతి అవలంబిస్తున్నాయి. ఇది స్వాతంత్ర పోరాటం నుంచి ట్రేడ్ యూనియన్ చట్టం అనేటువంటిది 1926లో వచ్చింది. ఈ చట్ట ప్రకారం కార్మికులు ఏడుగురు ఉంటే సంఘం పెట్టుకోవచ్చు. అక్కడ సంఘం పెట్టుకున్న దాన్ని ఈరోజు సంఘాన్ని రద్దు చేయాలని మేనేజ్మెంట్ ఒత్తిడి చేస్తూ ఉంది. దాని మీద ఉక్కుపాదం తీసుకొని ఈరోజు అణచాలని ప్రయత్నం చేస్తుంది. దుర్మార్గం. బయట నాయకులు ఉండడం అనేటువంటి ట్రేడ్ యూనియన్లో చాలా సహజం. అలా 50% మంది బయట నాయకులు ఆఫీస్ బేరర్లుగా ఉండొచ్చు, చట్టంలో ఉన్నటువంటిది. కానీ ఎక్కడ 50% అక్కడే ఉండరు, ఒకరో ఇద్దరు లీడర్స్ ఉంటారు. కానీ బయట నాయకులు ఉండకూడదు. లోపల వాళ్ళని అయితే అదిరించి బెదిరించవచ్చు. బయట నాయకులను అలా బెదిరించడం అనేది ఎవరితరం కాదు. అందుకని వివి గిరి గారు విశాఖ జిల్లాలో ఉన్నటువంటి ఆనాడు చిట్టివలస జూట్ మిల్కి గౌరవాధ్యక్షులుగా పనిచేశారు. లాలా లజపతి రాయ్ గారు, తిలక్ గారిని పత్రిక ఆయన కేసరి పత్రికలో బ్రిటిష్ వాడికి వ్యతిరేకంగా రాస్తే 3 రోజులు బొంబాయిలో ఉన్నటువంటి మొత్తం కార్మిక వర్గం ఆయన 3 సంవత్సరాలు శిక్ష విధిస్తే 3 రోజులు బొంబాయిలో ఉన్నటువంటి యావత్ కార్మిక వర్గం సమ్మె చేశారు. జ్యోతిబాస్ గారు రైల్వే కార్మికుల యొక్క యూనియన్గా లీడర్గా పనిచేశారు. కార్మిక నాయకులు సుభాష్ చంద్రబోస్ టాటా యూనియన్ మొట్టమొదటి గౌరవాధ్యక్షుడిగా, టాటా యూనియన్ వర్కర్స్ యూనియన్కి గౌరవాధ్యక్షుడిగా ఉన్నారు. ఆ రకంగా స్వాతంత్ర సమరంలో పాల్గొన్న దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా బయట నాయకులు ట్రేడ్ యూనియన్లో ఉండడం అనేటువంటిది చట్టపరం.
1926లోనే ఈ చట్టం వచ్చింది. కానీ ఈరోజు భూస్వామ్య విధానంలాగా, భూస్వామి శాసించినట్టుగా ఈరోజు అక్కడ ఉన్న పాలేరులాగా బానిసత్వంతో కార్మికులు ఉండాలనేటువంటి విధానాన్ని ఈరోజు మహారాజా కాలేజ్ యాజమాన్యం వ్యవహరిస్తూ ఉంది. అందుకని ఈరోజు అక్కడ కార్మికులు 1వ తేదీ నుంచి 28 రోజుల నుంచి కూడా బయట టెంట్ వేసుకొని ఉన్నారు. ఇది మెడికల్ కాలేజీకి అప్రతిష్ట. అలాగే ప్రభుత్వం కూడా దీని మీద ఎటువంటి చర్య కూడా తీసుకోలేకపోతుంది. అక్కడ జిల్లా కలెక్టర్ కానీ లేబర్ కమిషనర్ గారిని స్వయంగా కలిసాం, నిన్న కూడా కలిసాం. మీటింగ్ వేయడానికి కూడా లేబర్ కమిషనర్ భయపడుతున్నాడంటే పెత్తందారులకి భయపడి ఈరోజు ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. యాజమాన్యాలు తొత్తులుగా వ్యవహరిస్తూ ఉన్నారు, యాజమాన్యాలకి అండదండలుగా ఉన్నారు కానీ తప్ప కార్మిక వర్గానికి, కార్మికుల యొక్క బిల్డింగ్ డబ్బులు తీసేసుకున్నారు. 1000 కోట్ల రూపాయలు ప్రభుత్వం వాడుకుంటా ఉంది. అట్లాగే కార్మికులకి కనీస వేతనాలు అనేది 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి కనీస వేతనాలు కమిటీ వేయలేదు, అలాగే కనీస వేతనాలు నిర్ణయించాలి. ఆ విధంగా ప్రభుత్వం ఈరోజు కార్పొరేట్లు యాజమాన్యాల పక్షాన ఉంటున్నాయి, కార్మిక వ్యతిరేకంగా ఉన్నాయి. అందుకని మహారాజా ఈ విధానానికి వ్యతిరేకంగా మహారాజా మిమ్స్ కార్మికుల పోరాటానికి సంఘీభావంగా రేపు రాష్ట్రం అంతా కూడా నిరసనలు తెలియజేయాలని చెప్పేసి సిఐటియు పిలిపించాం. ఆ విధంగా కార్మిక వర్గం యావత్తు కూడా దీంట్లో పాల్గొవాలని చెప్పేసి కోరుతున్నాం. మూడో పాదయాత్ర జరిగింది. ఆ పాదయాత్ర సందర్భంగా కూడా ప్రతి గ్రామం, ప్రతి ప్రాంతంలో, టౌన్లో, పట్టణంలో అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత స్టీల్ కార్మికులకి నీరాజనం పెట్టారు. ఆ రకంగా స్వాగతం పలికారు. విశాఖ ప్రజానీకం కూడా ఈ ప్రదర్శనకి స్వాగతం పలకాలని, అలాగే ఈ ప్రదర్శనకి జయప్రదం చేయడానికి స్టీల్ ఉద్యమంలో భాగంగా ప్రజలు సహకరించాలని చెప్పేసి కూడా కోరుతున్నాం.
వైఎస్ఆర్ రైతు భరోసా, పీఎం కిసాన్, వైఎస్ఆర్ సున్నా వడ్డీ పంట రుణాలు సీఎం క్యాంపు కార్యాలయం నుంచి రైతుల ఖాతాల్లో నగదు జమ చేసిన సీఎం వైఎస్ జగన్.
ఏకంగా 87,612 కోట్ల రూపాయలు రుణాలన్నీ కూడా రైతన్నలే మాఫీ చేస్తానని చెప్పి చెప్పడం, అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ఆ మాట నమ్మడం, బ్యాంకుల్లో పెట్టిన బంగారం ఇంటికి రావాలని అంటే బాబే ముఖ్యమంత్రి కావాలని ఆయన పబ్లిసిటీ ఇవ్వడం, ఆ ఇచ్చిన ఆ పబ్లిసిటీని రైతన్నలు నమ్మడం, నమ్మిన తర్వాత రైతన్నలు నమ్మిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత దారుణంగా రైతన్నలు మోసం చేశాడు అని గమనించమని చెప్పి అడుగుతా ఉన్నా. ఏకంగా 87,612 కోట్ల రూపాయలు మొదటి సంతకంతోనే బేషరతుగా రుణాలన్నీ మాఫీ చేస్తానని చెప్పిన ఈ పెద్ద మనిషి చివరికి ఈ మాదిరిగా ఇంతకుముందు మన కాకాని గోవర్ధన్ అన్న పత్రం చూపిస్తా ఉన్నప్పుడు నేను కూడా ఏందన్నా పత్రం అని చెప్పి అడిగితే ఇచ్చాడు. ఈ మాదిరిగా పత్రం ఇచ్చి ఈ మాదిరిగా రైతన్నలందరికీ కూడా బేషరతుగా మొదటి సంతకంతో 87,612 కోట్ల రూపాయల రుణాలు మాఫీ చేస్తానని చెప్పి చివరికి చంద్రబాబు నాయుడు గారు ఆ 87,612 కోట్ల రూపాయల మీద పడే వడ్డీ చివరికి సున్నా వడ్డీ అనే పథకాన్ని కూడా ఈయన ఎగరగొట్టేశాడు ఇవ్వకుండా. ఆయన ఎగరగొట్టిన సున్నా వడ్డీ డబ్బులు కూడా మన ప్రభుత్వం కూడా ఇచ్చిన దాఖలాలు ఇప్పుడే కనిపిస్తా ఉన్నాయి, మనమే ఇచ్చినాం. అంటే 87,612 కోట్ల రూపాయలు మాఫీ చేస్తానని చెప్పి సున్నా వడ్డీ పథకాన్ని సైతం ఎగరగొట్టి ఆ 87,612 కోట్ల రూపాయల మీద రైతన్నలు కట్టిన వడ్డీలు, చక్కెర వడ్డీలకు కూడా సరిపోని విధంగా 87,000 కోట్ల మీద సంవత్సరానికి వడ్డీనే దాదాపుగా కనీసం ఏ 5-6 వేల కోట్ల రూపాయలు, ఐదేళ్లలో ఆ వడ్డీలు వేసుకున్నా కూడా ఏ 87,000 కోట్ల మీద 5,000 కోట్ల రూపాయలు వడ్డీలు వేసుకున్నా 30,000 కోట్లు వడ్డీలకే అవుతుంది. అలాంటిది ఈయన కట్టింది కేవలం 5 సంవత్సరాలు కలిపి 15,000 కోట్లు. సున్నా వడ్డీ పథకాన్ని సైతం రద్దు చేసి అంతటి దారుణంగా చంద్రబాబు నాయుడు గారు గతంలో మోసం చేస్తే మనం ఈ 5 సంవత్సరాలలో కేవలం ఈ ఒకే ఒక్క పథకం వైఎస్ఆర్ రైతు భరోసా, పిఎం కిసాన్ అనే ఈ ఒకే ఒక్క పథకం ద్వారానే రైతన్నల చేతుల్లో పెట్టింది అక్షరాల 34,000 కోట్ల రూపాయలు పెట్టాం. ఇక రైతులకు ఈ 5 సంవత్సరాలు మనం గమనించినట్టయితే రైతన్నలకు సంబంధించి మనం పంటలు కొనుగోలు చేసిన తప్పకుండా ప్రతి సందర్భంలోనూ రైతుకు అందాల్సిన సమయంలో.
విశాఖ ఎంపీ అభ్యర్థిగా తాను పోటీ చేస్తున్నట్లు తెలిపారు. విశాఖ ఎంపీగా గెలిపిస్తే ఉచిత విద్య, వైద్యం కల్పిస్తాను కేఏ పాల్ అన్నారు.
7 ఎమ్మెల్యే నియోజకవర్గాలు, అనేక మండలాలు నేను దర్శించాను. ప్రతి ఒక్క మండలంలో Gajuwaka, S Kota, Bheemili, south, north, east, west అవే స్పందన. పాలన రావాలి, రుణాలు అవ్వాలి, అభివృద్ధి జరగాలి, అప్పులు తీరాలి, ఉద్యోగాలు రావాలి, కంపెనీలు రావాలి, స్టీల్ ప్లాంట్ అమ్మకూడదు, మోదీ తొత్తుల నుంచి విడుదల జరగాలి అన్న కోరిక బీసీలు కాపుల్లో ఎక్కువ విన్నాను. ఎందుకంటే 75 సంవత్సరాలు రెండు కులాలే మమ్మల్ని పరిపాలించారు. 3% ఉన్నవారే 5% ఉన్నవారే వాళ్ళు మాకు టికెట్లు ఇవ్వడం ఏంటి? 55% ఉన్న బీసీలు, 27% ఉన్న కాపులకు 10-20 టికెట్లు ఇవ్వడం, 3% ఉన్న కమ్మోళ్ళకి 20 టికెట్లు ఇవ్వడం టీడీపీ వాళ్ళు విధానం జరుగుతుంది. అవినీతిపై యుద్ధం, కులాలపై యుద్ధం. కమ్మరాజ్యంలో కడపరెడ్లు వచ్చారు, మాకు కమ్మరాజ్యం వద్దు, కడప రాజ్యం వద్దు, మా రాజ్యం మాకు కావాలి అని బీసీ, ఎస్సీ, ఎస్టీ, క్రిస్టియన్, ముస్లిం 90% ఉన్న మేమెందుకు అనకూడదని బ్రాహ్మణులు, వైశ్యులు, రాజులు కూడా కాస్త మద్దతు ఇస్తారు. అభివృద్ధి జరగాలి అంటే, నిరుద్యోగ సమస్య నిర్మూలన అవ్వాలంటే, పేద ప్రజల కన్నీరు తుడవాలి అంటే, 5 మంది ఉన్న కుటుంబంలో 5 కోట్లు అప్పు తీరాలి అంటే, మోదీని ఢీకొనాలి అంటే, గుజరాత్ తెలుగు చట్టాలు చాటాలి అంటే వెంకయ్య 1923లో ఢిల్లీలో ఏ విధంగా తెలుగు సత్తా చాటారో, ఈనాడు చంద్రబాబు నాయుడు గారు మోదీకి బానిసలు అవుతారని చెప్పారు. మరలా జగన్మోహన్ రెడ్డి పోస్టులు చేస్తారని మోదీ అమిత్ షాలు కలిసి ఆయన బీజేపీ ఎన్ని టికెట్లు అడిగితే అన్ని ఎమ్మెల్యే ఎంపీ టికెట్లు ఇచ్చి సరెండర్ అయిపోయారు. ఇదే పవన్ కళ్యాణ్ ఇచ్చిన సలహా అమిత్ షా మోదీకి, చంద్రబాబు నాయుడు మీకు మోదీ తొత్తులు కావాలా? టీడీపీ, వైసీపీ, జనసేన మోదీని ఢీకొని అభివృద్ధి చేసిన సత్తా ఇదే వాళ్ళకే ఉంది. నిన్న ఒక్కరోజు 165 మంది 7569441275 ఫోన్ చేసి మా నేషనల్ ప్రధాన కార్యదర్శి అయిన రవికుమార్ గారితో మాట్లాడి, మేము జనసేన, టీడీపీ, వైసీపీ పార్టీలో ఉండం, ఎమ్మెల్యే ఎంపీగా ప్రజాశాంతి పార్టీ తరఫున పోటీ చేస్తాను. 161 మంది రిక్వెస్ట్ చేస్తున్నాను, రండి కలిసి పనిచేద్దాం. రేపు నేను విజయవాడలో ఉంటాను, లీడర్స్ అందరికీ కలుస్తున్నాను, ఆంధ్రప్రదేశ్ టూర్ కూడా వేస్తున్నాను. ఇక్కడ 7 నియోజకవర్గాలు కంప్లీట్ అయ్యాయి, మండలాలు కంప్లీట్ అయ్యాయి, మరలా వార్డు టూర్లు కూడా నేను స్టార్ట్ చేస్తాను. విశాఖపట్నం నన్ను ఎంపీగా గెలిపించండి, ఆంధ్రప్రదేశ్లో పాలన తీసుకురండి, పాలన పాలన తీసుకురండి. జగన్ పాలన చూసాం, చంద్రబాబు పాలన చూసాం, కాంగ్రెస్ పాలన చూసాం, బీజేపీ పాలన చూసాం, భూములు దోచుకొని అవినీతి చేసి గుండా పాలన చూసాం. మార్పు రావాలి, ఇదే.
వైసీపీ పార్టీకి మరో షాక్. ఒంగోలు ఎంపీ మాగుంట రాజీనామా. మాగుంట రాజీనామాతో వైసీపీలో ఒక్కసారిగా గుబులు స్టార్ట్ అయింది. మాగుంట మీడియాతో మాట్లాడుతూ,
ప్రకాశం జిల్లాకు వచ్చి దాదాపు 33 సంవత్సరాలు గడిచింది. 1991 సంవత్సరంలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో మా అన్నగారి కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు ఎంపీగా కూడా పోటీ చేసి మీ అందరి ఆశీర్వాదాలతో వారు గెలిచిన తర్వాత నుంచి బడుగు బీద ప్రజానీకానికి ఏం చేయాలి, మారుమూల ప్రాంతం ఒంగోలు అనేది, ప్రకాశం జిల్లా అనేది వారు ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఆ తపనతోనే ఉండిపోయారు. వారు అకాల మరణం చెందిన తర్వాత మా వదినమ్మ గారు పార్వతమ్మ గారు ఉండటము ఎంపీగా కూడా, ఆ తర్వాత నేను మాగుంట శ్రీనివాసులురెడ్డి కూడా ఎంపీగా ఉండటం అనేది కూడా మీరు చూశారు. ఈ 33 సంవత్సరాల్లో కాలంలో మాగుంట కుటుంబానికి రాజకీయ జన్మనిచ్చింది ఒంగోలు, ప్రకాశం జిల్లా. ప్రకాశం జిల్లా ప్రజలతో మమేకమయ్యి ముఖ్యంగా ఎప్పుడు కూడా వారిని ఒక కుటుంబ సభ్యుల్లాగానే మాకున్న నివాసాలు మెడ్రాస్లో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా, నెల్లూరులో ఉన్నా, ఢిల్లీలో వచ్చినా కూడా ఒంగోలు వారు వచ్చారని అంటేనే ఒక మంచి ఆప్యాయతతో కూడా చూడటం అనేది అలవాటు చేసుకున్నారు. ఇవన్నీ కూడా మాగుంట సుబ్బరామిరెడ్డి గారు మాకు నేర్పించినది. ఆయన అడుగుజాడల్లో నడుచుకునే విధంగానే ఇన్ని సంవత్సరాలు కూడా మేము ప్రకాశం జిల్లా వాసులతో కూడా మమేకమయ్యి మా ఇంటికి వచ్చిన వాళ్ళ ప్రకాశం జిల్లా అంటే ఒక అతిథిగా ఎప్పుడు కూడా అనుకో, ఒక కుటుంబ సభ్యుడిగానే వారిని కూడా చూసుకొని ధైర్యంగా మా ఇంటికి ఇప్పుడు ఒంగోలులో వచ్చినా ఇంకెక్కడికి వచ్చినా కూడా నేరుగా వంటిళ్ళకి వెళ్ళి వారు అక్కడ కాఫీ తాగటమో లేకపోతే భోజనం చేయటం అనే ఒక స్వతంత్రం ఏర్పడిపోయింది. ఈ ప్రకాశం జిల్లాలో ఉన్న మనం ప్రకాశం జిల్లా వాసులందరికీ, మాగుంట కుటుంబం వారందరికీ కూడా ఈ 33 సంవత్సరాల రాజకీయ చరిత్రలో మాగుంట కుటుంబం 8 సార్లు పార్లమెంటుకి పోటీ చేయటము, 2 సార్లు అసెంబ్లీకి చేయటము, ఒకసారి ఎమ్మెల్సీగా కూడా పోటీ చేయటం కూడా జరిగింది. 11 పర్యాయాలు ఇక్కడంతా కూడా ఎన్నికల్లో కూడా పార్టిసిపేట్ కూడా జరిగింది. అందుకే ఇక్కడ ఉన్న వారందరూ కూడా పెద్దలైనా చిన్నవాళ్ళైనా కూడా మాగుంట కుటుంబాన్ని ఇంటికనేది బీదతనంలో ఉన్నవాడు వచ్చినా కూడా, ధనికుడు వచ్చినా కూడా ఒకటే విధమైన ట్రీట్మెంట్ అనేది ఎప్పుడు కూడా ఉంటుందనేది అందరూ కూడా భావిస్తూ ప్రతి ఒక్కరు చెప్పేవాళ్ళు, అన్న మాగుంట అంటే ఒక బ్రాండ్, అది ప్రకాశం జిల్లాలోనే ఆ విధంగా ఏర్పడిపోయింది అనేది. అటువంటి మమేకమైన వాతావరణంలో ఇప్పుడు మేము గడిపినప్పుడు ఒకటే మాగుంట కుటుంబానికి ఉన్నది, కుటుంబ సభ్యులందరికీ కూడా ఆత్మగౌరవం, ఈగో లేదు. We don't have ego, we have got lots of self respect. అంటే అహం లేదు, ఆత్మగౌరవం ఎప్పుడు కూడా ఉంటుంది. ఒక రెస్పెక్ట్ అనేది ప్రతి ఒక్కరూ కోరుకునేది ఏముంటుంది? గౌరవం. మా ఇంటికి వచ్చినప్పుడు ఆ గౌరవం ఇస్తుంటేనే అందరూ కూడా సంతోషంగా రాగలుగుతారు ఉన్నప్పుడు కూడా. అటువంటి గౌరవం కొరకే ఏంటంటే మాగుంట కుటుంబం ప్రకాశం జిల్లాలో ఇప్పటి వరకు కూడా గడుపుతూ ఉండింది. ఆ గౌరవాన్ని నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరు కూడా జరుగుతున్న పరిణామాలకి వారు కూడా చెప్పటం అనేది కూడా మనం చూస్తూ వస్తున్నాం. రాబోయే ఎన్నికల్లో మాగుంట కుటుంబం ఒక నిర్ణయం కూడా తీసుకున్నది. మా వదినమ్మ గారు పార్వతమ్మ గారి ఆశీస్సులతో కూడా మా తనయుడు అబ్బాయి మాగుంట రాఘవరెడ్డి గారిని నెక్స్ట్ ఎలక్షన్లో ఒంగోలు ఎంపీ కూడా పోటీ చేయాలనేది ఒక నిర్ణయం కూడా తీసుకోవడం కూడా జరిగింది.
ఈరోజు మనం అందరం ఇక్కడ సమావేశం అయ్యాం. ఆత్మగౌరవం అనేది మామూలుగా మనం ఎప్పుడు కూడా ఆలోచిస్తూనే వస్తున్నాం. ఈరోజు జరుగుతున్న పరిణామాలను కూడా ఆలోచిస్తూ వస్తున్నప్పుడు చాలా బాధాకరమైన విషయం ఇది. ఏదైనా కూడా అంటే ఎటువంటి సమస్యల్లో ఎదుకైన మా విధంగా మాగుంట కుటుంబం అనేది మీ ముందుకొచ్చి ఈరోజు మీ ద్వారా కూడా ప్రజలందరూ కూడా తెలుపుకునేది ఏమిటంటే, ఇది ఆత్మగౌరవం సంబంధించింది. రెస్పెక్ట్ అనేదాన్ని ఎప్పుడు కూడా మనం కాపాడుకోవాల్సిన విషయం అనేది ఉన్నది కాబట్టి అనే దృష్టితోనే కొన్ని అనివార్య కారణాల వల్ల వైఎస్ఆర్ పార్టీని మనం వీడాల్సినట్టుగా కూడా వచ్చింది. అందుకే ఈరోజు అందరినీ కూడా సమావేశపరిచి మనం మీ అందరికీ కూడా ఒక విధంగా ఏంటంటే ఈ 5 సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వారు కూడా సహాయ సహకారాలు కూడా మాగుంట కుటుంబంకి అందింది. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులకి, జెడ్పీటీసీ మెంబర్లకి, ఎంపీపీలకి, సర్పంచ్లకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్స్కి, పార్టీ కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వకంగా వారందరికీ కూడా ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ మాగుంట కుటుంబం ఎంతో బాధాకరంతో కూడా తెలపటం ఏంటంటే, మీరు ఇన్ని సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాలు కూడా అందరూ కూడా చాలా ఆప్యాయంగా ఆదరణతో కూడా మమ్మల్ని అందరినీ కూడా ఆదరించారు. ఉన్నప్పుడు కూడా ప్రకాశం జిల్లాలో మాగుంట కుటుంబాన్ని మరొకసారి కూడా ఆదరించేటట్టుగా కూడా ఆశీర్వదించమని ప్రకాశం జిల్లా వాసులందరూ కూడా కోరుకుంటూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయటం అనేది కూడా జరుగుతున్నది. బాధాకరమైన విషయం ఇది. అయినా కూడా ఎందుకు చెప్పుకోవటం అని అంటే ఒక ఆత్మగౌరవం సంబంధించి ఉన్నప్పుడు జనరల్గా చెప్పాల్సిన అవసరం అనేది కూడా వచ్చింది కాబట్టి మీ ముందుకు నేను ఈరోజు వచ్చాను, కనపడ్డాను. Thank you, thank you, thank you very much. Thank you. మళ్ళా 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 చెప్తామ్మా, మళ్ళా చెప్తాం, మళ్ళా అది మళ్ళీ మరలా దాని గురించి ఒక చర్చ, ఒక ప్రెస్ మీట్ ఉంటుంది. ఈరోజు ప్రస్తుతం ఏంటంటే రాజీనామా విషయం. అది పార్టీకి సభ్యత్వం అందరూ కూడా ఎంపీ పదవి అయిపోయింది ఇప్పుడు. ఎట్టా ఎంపీ పదవి అనేది మొన్న పార్లమెంట్ సమావేశాలు అనేది జరిగినప్పుడే శానిటైజ్ చేసేసారు. ఈరోజు ఊరికే కాగితం ఇవ్వటం అంతే, మీ తృప్తి కొరకు మా తృప్తి కొరకు అంతేగాని పార్లమెంట్ అనేది ఆ 17th Lok Sabha అనేది అది.